చక్కెర పొంగల్ అండి. దీన్ని తయారు చేసే విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ఈరోజు చక్కెర పొంగల్ అండి. చక్కెర పొంగల్ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనది. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఒక అరకప్పు సాయిపప్పు అండి. సాయిపప్పు తెలుసు కదా, సాయిపప్పు లైట్గా వేయించుకోవాలండి. చక్కగా మనకి ఏగిపోయినాయిగా చాయపప్పు. ఇప్పుడు రైస్ పోసుకోవాలండి. రైస్ వచ్చి నేను దీంతో 2 కప్పులు పోస్తున్నానండి. ఇదిగోండి, ఈ కప్పుతో 2 కప్పులు కొలత. ఇదిగోండి, 2 కప్పులు రైస్. ఇవి కూడా లైట్గా వేయించుకోవాలండి. లైట్గా వేయించుకోవాలి. చూడండి, చక్కగా మనకి ఏగిపోయినాయి కదా. ఇప్పుడు ఇవి కూడా దించేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇదిగోండి, ఈ బాండీలో పోసుకొని చక్కగా 2 సార్లు బాగా కడుక్కోవాలి. రైస్ మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, దీనికి కొలతలండి, వాటర్ కొలతలు. ఇదిగోండి, అదే గిద్దతో 3 గిద్దలు వాటర్ అండి. బారు బారు తక్కువే పోసుకోవాలండి. ఇప్పుడు ఈ అన్నం అంతా బాగా ఉడకనిద్దామండి. పక్కన రైస్ ఉడుకుతుందిగా. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద బాండీ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. బాండీ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి. నెయ్యి బాగా వేడెక్కాక ఇదిగోండి కొబ్బరి ముక్కలు. మనం ఎండి కొబ్బరి అయినా పర్వాలేదండి, పచ్చి కొబ్బరి అయినా ఒక చిన్న సైజు కొబ్బరి ముక్క అండి. ఇదిగోండి, నేను సన్నగా కోసుకున్న పచ్చి కొబ్బరి అండి. నేను పచ్చి కొబ్బరి తీసుకున్నా, మీ ఇష్టం అండి. మీ దగ్గర ఎండి కొబ్బరి ఉన్నా ఎండి కొబ్బరి తీసుకోవచ్చు. చక్కగా వేయించుకోవాలండి. కొబ్బరి ముక్కలు ఉంటేనే చక్కగా పొంగలకి చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా మనకి ఏగిపోయినాయిగా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే బాండీలో మన జీడిపప్పు అండి, మీ ఇష్టం అండి. జీడిపప్పు ఎన్ని కావాలంటే మనం ఎక్కువ తింటే జీడిపప్పు ఎక్కువ వేసుకోవచ్చు. జీడిపప్పు కూడా లైట్గా వేయించుకోవాలి. లైట్గా వేగినాయి కదా, ఇప్పుడు మనము కిస్మిస్లు వేసుకోవాలండి. కిస్మిస్లు కూడా వేసుకొని వేయించుకోవాలి. రెండు కలిపి చక్కగా వేయించుకోవాలి. చక్కగా వేగిపోయినాయండి మన కిస్మిస్లు, జీడిపప్పులు కూడా చక్కగా వేగిపోయినాయి. అవి కూడా పక్కన తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. చూడండి, అదే కళాయిలో ఒక కప్పు బెల్లం అండి. ఒక కప్పు బెల్లం. ఇదిగోండి, ఒక పావు కప్పు పంచదార. ఎక్కువ వేయట్లేదండి, మేము పంచదార తక్కువే తింటాం కాబట్టి పంచదార వేసుకుంటున్నాం, తక్కువ వేసుకున్నాం. మీకు కావాలనుకుంటే 2 కప్పులు 1 కప్పు బెల్లం వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. వాటర్ అండి, ఒక చిన్న గ్లాసు వాటర్.
ఇదంతా బాగా పాకం, తీగ పాకం వచ్చేదాకా మరగనిచ్చుకోవాలి. చూడండి, చక్కగా మనకి పాకు ఇదిగోండి పాకు అవుతుంది, అయిపోవచ్చింది. ఇప్పుడు చేయి పట్టుకొని ఇలా చూస్తే ఇలా అతుక్కోవాలండి. ఇదిగోండి ఇట్లా అతుక్కోవాలి. ఇంకొక నిమిషం ఉంటే అయిపోయిద్దండి, అయిపోవచ్చింది. ఇంకొక నిమిషం మగ్గనిద్దాం అలా. చూడండి ఇంక అయిపోయిందండి. ఇది కట్టేసుకొని గ్యాస్ కట్టేసుకొని కొంచెం చల్లార్చుకున్నామండి. రైస్ అంతలోకి ఏమైందో చూద్దామండి. రైస్ అండి ఇదిగోండి చక్కగా మనకి ఇట్లా పొళ్ళు పొళ్ళు ఆడాలండి. రైస్ ఇలా పొళ్ళు పొళ్ళుగా ఆడాలి. ఇట్లా ఆడితే ఇంకొంచెం ఉందండి మగ్గాల్సింది. ఒక్క నిమిషం అట్లా మగ్గించుకుందామండి. రైస్ చక్కగా మనకు అయిపోయిందండి. పొళ్ళు పొళ్ళు ఆడితే ఇట్లా అలా ఆడాలి. ఇట్లా పొడి పొడిగానే ఉండాలండి రైసు. మన చక్కెర పొంగళ్ళకి ఇలా రైసు పొడి పొడి ఆడుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందాక మన పాకు పోసుకుంటే వడపోసుకోవచ్చండి. నేను ఇందాకే బెల్లం నీట్గా చేసా కాబట్టి వడపోయట్లేదండి. చూసి ఇదిగోండి పాకులోకి ఇలా వేసుకోవాలి. చూడండి చక్కగా మన బెల్లం పాకు వేసాం కదా, ఈ పాకు కూడా కొంచెం మగ్గనివ్వాలండి. చిన్న సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మనకి చక్కగా పాకు కూడా దీనికి పట్టేసిందండి. ఇంకొంచెం ఉండాలండి, కొంచెం మగ్గాలి. ఈ లోపల మనకి ఆలుకాయలండి, ఆలుకాయలు పోయి 2-3 ఆలుకాయలు మనం ఇందాక వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు మొత్తం వేసేసుకోవాలండి. బాగా మనం ఇలా కలిపేసుకోవాలి. బాగా కలుపుకుద్దండి, ముద్దపడిద్ది. లైట్గా అట్ట కలుపుకోవాలి. దేవుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి చక్కెర పొంగళ్ళండి. ఎంత బాగుంటుందో టేస్టీగా, దేవుడికి చాలా ఇష్టం అండి ఇదంటే. తినే వాళ్ళైతే నెయ్యి వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి ఒక స్పూన్ వేస్తానండి. ఒక స్పూన్ నెయ్యి, ఇందాక అన్నీ నెయ్యితో వేయించుకున్నాం కాబట్టి ఒక స్పూనే వేసుకుంటున్నానండి. వేసుకొని కలిపేసుకొని ఇంక దించేసుకోవడమే. ఈజీగా తొందరగా రెడీ అయిపోయే దేవుడికి ప్రసాదం అండి చక్కెర పొంగళ్ళు. చూడండి చక్కగా ఎంత బాగుందో. ఇలా దించేసుకోవడమే. చూడండి రెడీ అయిపోయిందండి. ఇంకా మనం గ్యాస్ కట్టేసుకున్నామండి. గ్యాస్ కట్టేసుకున్నామండి. ఇంకా అయిపోయిందండి చక్కెర పొంగళ్ళు అయిపోయింది, దేవుడి ప్రసాదం అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందామండి. దేవుడికి నేను ఈ గిన్నె వాడతానండి, ఈ గిన్నెలోకి తీసేసుకున్నాను. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.